Ay, jin, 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 jin. Papan ayah papa. Papa. Oh. Hey, <laughs> papan. Ya, <laughs> papan. Hey Papa! Papan Papa! tu. Jadi kalau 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 Papa. kalau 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 Papa? kalau Papa. kalau Papa? kalau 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 Papa. kalau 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 হাইদ্রুস মুখ বেস নিজ মুখে মানে মুখে আন আলকাল জড় అన్న అబ్బోదహ యా యా ర పి ఊలే హిన్నానా అ నన్న బైదే ఇంత పదిని ఈ చెత్తం పోటిని లేతే ఏం చేస్తాలే ఇanni ని చేస్తానండి ఏమే తరుణ బాబా ఇమే తరుణ బా ఓహో హహ నియా తండి యేసేతే జడత్తం చూడని సుందర నగర్ నడపది ఈ చెత్తం చూడ యమ్మల గర్వతయ్య కట కట

మీ ఆవిడకి పని ఎక్కువ పని చెప్పేస్తావుట రా పని కాదండి ఆ దీన్ని చెప్పాను రే నువ్వు బిర్యానీ ఎక్కువ తినేస్తావు లాగేత్తావు రెండు చాలు వేసుకోకే రే అలా కాదు ఇప్పుడు ఏం చేస్తాపుడు ఇప్పుడు అలా కాదండి రెండు సార్లు